హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు కూడా మరో మంచి రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చానండి. అదే చికెన్ ఫ్రై. చికెన్ అంటే చాలామంది చాలా ఇష్టంగా తింటారు. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ముందుగా ఒక అర కేజీ చికెన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని తర్వాత తగినంత సాల్ట్ని వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పౌడర్, అర స్పూన్ జీలకర్ర పౌడరు, అలాగే అర స్పూను మిరియాల పౌడర్ని వేసుకోండి. చిటికెడు పసుపు వేసుకోండి. 2 స్పూన్లు కారం వేసుకోండి. ఒక స్పూను చికెన్ మసాలా వేసుకోండి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అలాగే అరకప్పు పెరుగును కూడా వేసుకోండి. అలాగే అరచెక్క నిమ్మరసాన్ని వేసుకోండి. ఇవన్నీ మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేయించడం మీకు చూపించలేదండి, ఏమీ లేదండి. ఉల్లిపాయ ముక్కలను పొడుగ్గా కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత అరకప్పు చికెన్లో వేసుకుని కలుపుకుంటున్నానండి. మిగిలిన అరకప్పు నేను మిక్సీ పట్టుకుని మెత్తటి పేస్ట్లా చేసుకుంటానండి. ఇలా కలుపుకున్న తర్వాత అరగంట పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని బటర్ వేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే పూర్తిగా బటర్నే వేసుకోండి, లేదంటే కొద్దిగా బటర్ వేసుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను నేను. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా కలిపి ఉంచుకున్న చికెన్ని వేసేసుకుంటున్నానండి. ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ చికెన్ ఫ్రై అనేది రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలాగా కొత్తగా అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ముసలి వాళ్ళు కూడా ఈ చికెన్ ఫ్రై అనేది చాలా ఈజీగా తినేయగలుగుతారు. మీకు ఇంకా మెత్తగా కావాలి అనుకుంటే కనుక ఒక అరగంట ఉప్పు నీటిలో నానబెట్టి ఉంచారంటే అప్పుడైతే ఇంకా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. 5 నిమిషాలకు ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. అలాగే 5-6 వెల్లుల్లి రేకల్ని వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక స్పూన్ కారం వేసుకుని మూత పెట్టి మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా బరకగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ గ్రేవీని కూడా చికెన్ ఫ్రైలో వేసేసుకోండి. ఇది మనకి కర్రీలా ఉండదండి, అలా అని మరీ డీప్ ఫ్రైలో కూడా ఉండదు. మనకి రైస్లో కలుపుకోవడానికి కొంచెం గ్రేవీలా ఉంటుందండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మీరు ఎన్నో రకాల చికెన్ ఫ్రైలు చేసి ఉంటారు, కానీ దీని టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. కొత్తగా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని వేసుకొని ఇలా ఇందులో వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందరూ కూడా హోటల్ ఫుడ్కి అలవాటు పడి ఇంత కష్టపడి ఇంట్లో చేసుకోవాలా అని అనుకుంటూ ఉన్నారండి. హోటల్ ఫుడ్లో టేస్టీగా ఉంటుంది కానీ హెల్తీగా ఉండదండి. మనమైతే ఇలా మనకి ఎలా కావాలంటే అలా చేసుకుని తిన్నామంటే ఆరోగ్యానికి దగ్గరగా అనారోగ్యానికి దూరంగా ఉంటామనేది నా ఫీలింగ్ అండి. చికెన్ కలుపుకునేటప్పుడే నేను సాల్ట్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా కట్ చేసుకుని వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.